ద లాడ్ యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యము వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ఉదయకాల సమయంలో ఒక మాట జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను మీలో చాలామంది చిన్న సమస్య రాగానే నేను బ్రతకను నేను బ్రతికి ప్రయోజనం లేదు మరి కొంతమంది తల్లిదండ్రులు అంటారు మేము సస్తే మీరు బాగుపడతారు మరి కొంతమంది అంటారు మేము చనిపోయిన తర్వాతనే మా విలువ మీకు అర్థమవుతుందని మరి కొంతమంది అంటారు చిన్న కష్టం రాగానే నేను కొండను నేను పోయి చనిపోతాను నేను చనిపోతాను దేవుని బిడ్డలారా దేవుని బిడ్డల నోట్లో నేను చనిపోతాను నేను నేను చనిపోవాలి నేను బ్రతకను అన్నటువంటి మాట ఎప్పుడు కూడా రాకూడదు కొంతమంది కొన్ని వ్యాధులు వచ్చినప్పుడు భయపడిపోయి ఈ అనుభవించే అనుభవించేదానికంటే చచ్చేదే మేలు అంటారు కొంతమంది ఈ లో జీవించడం కంటే చనిపోవడం మేలు అంటారు కొంతమంది ఆఫీసులో ఉన్నటువంటి ప్రజర్ని బట్టి సస్తేనే మంచిది అంటారు ఆ మాట దేవుని బట్టి ఎప్పుడూ వాడడానికి వీళ్ళే కీర్తనకారుడు నూట పద్దెనిమిదవ అధ్యాయం పదిహేడు వచ్చిన ఒక మాటను ఆత్మ ప్రేరేపణ ద్వారా రాస్తున్నాడు నేను చావను సజీవుడిన యహోవా క్రియలు వివరించేదిను ఎంత అద్భుతమైన మాట ఎంత విశ్వాసంతో మాట్లాడుతున్నాడు నేను చావను అంటున్నాడు నేను చావను సజీవుడిన యహోవా క్రియలు వివరించేదును కాల సమయంలో చనిపోవాలి చనిపోవాలి చనిపోలే నువ్వు కూడా ఇప్పుడైనా నీ జీవితంలో ఉన్నావా ఇప్పుడే మోకరించి దేవుని క్షమాపణ కోరి ఇక మీద ఒక తీర్మానం తీసుకో నేను చావను నేను ప్రతికి సజీవుడినై దేవుని కార్యాలను వివరిస్తాను మరి ఎప్పుడైతే నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తావో దేవుడు కూడా సంతోషించి దేవుడికి దీర్ఘాయువును ప్రసాదించి ఆయన క్రియలు వివరించే భాగ్యమును దేవుడికి దయచేస్తాడు కాబట్టి నీకు నీ జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా కూడా నేను చనిపోతాను నేను బ్రతకను అన్నటువంటి మాటలు ఎప్పుడు రానికుండా ఒకవేళ అటువంటి తలంపులు వచ్చినా కూడా సాతానుడి జీవితంలో అటువంటి తలంపులను ఇచ్చినా కూడా నామముల తలంపులు వెళ్ళిపోవును గాక పోవును గాక నండి అని గద్దించి ఒక మాట విశ్వాసంతో మాట తెలుసా నేను చావను సజీవుడినైనా దేవుని కార్యాలు వివరిస్తాను అట్లు దేవుని అడుగడుగును మహిమపరిచి జీవించదు గాక పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు ఎంతమంది అయితే నేను చనిపోవాలి ఇంకా బ్రతకూడదు అనుకుంటున్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకొని ఇంక మీదట ఆ మాటలు రాకుండా క్షమించండి ఇంక మీదట ప్రభ నేను చావను సజీవుడినై దేవుని కార్యాలు వివరిస్తానన్నటువంటి విశ్వాసంతో వారి పలికే కృపచూపమని వారిని ఆశీర్వదించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి బ్లెస్ యూ